హాయ్ అండి. ఈరోజు ఒక చిన్న విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే సమస్యలు అనేవి అందరికీ వస్తాయి. పుట్టుక నుంచి మరణించేంత వరకు ప్రతి అడుగు సమస్యతో నిండి ఉంటుంది. ఆ సమస్యని మనం ఎంత ధైర్యంగా ఎదుర్కొంటున్నాము, ఎంత నమ్మకంగా ఎదుర్కొంటున్నాము, అలాగే ఎంత కరేజెస్గా ఎదుర్కొంటున్నాము అనేది మన సత్తా అండి. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, అది శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదైనా చిరునవ్వు అనేది ఒక పెద్ద ఆయుధం. దాంతో చాలా సమస్యలకి మనం పరిష్కారం ఎత్తుకోవచ్చు. కాబట్టి ఏదైనా ఏ సమస్య వచ్చినా మనం భయపడొద్దండి. మనం భయపడిన కొద్దీ ఆ సమస్యలు అనేది మన వెంటే ఉంటాయి. మనం ఎప్పుడైతే ఎదురు తిరిగి పోరాడగలుగుతామో ఆ సమస్యలు అనేవి చిటికలో మాయమైపోతాయి. కానీ మనం ఆ సమస్యలు ఎదుర్కొనే అంతవరకు వేచి ఉండకుండా చిన్న చిన్న సమస్యలకే చాలా బాధపడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాము. అలాంటి సమస్యలని మనం ఎదుర్కొని మనం ముందుకు వెళ్ళగలిగితే మనకంటే లక్కీ పర్సన్ ఇంకెవ్వరు ఉండరండి. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించండి ఒకసారి.